Welcome to Suman TV. సామాన్య మధ్యతరగతి ప్రజలు ఒక ప్లాట్ కొనాలంటే చాలా ఆలోచిస్తూ ఉంటాం. అలాంటిది మనకి 46acre.com నుంచి చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి అండ్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటి అని తెలుసుకుందాం. మనతో పాటు ఈరోజు MD and CEO Santosh Kumar Adepu ఉన్నారు. హలో అండి సంతోష్ కుమార్ గారు.
నమస్తే అండి.
నమస్తే అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మధ్యతరగతి ప్రజలంటే అసలు ఒక ల్యాండ్ కొనాలన్నా ఒక ప్లాట్ కొనాలన్నా చాలా ఆలోచిస్తూ ఉంటాం. అంటే అంత డబ్బు ఒకటేసారి మనకు దొరకకపోవచ్చు. బట్ ఇక్కడ ఏంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు? శాండిల్వుడ్ ఫార్మ్స్ గురించి మాట్లాడుతున్నారు కదా, ఆ శాండిల్వుడ్ ఫార్మ్స్ మనం ఎలా తీసుకోవచ్చు?
సో ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న శాండల్వుడ్ అనే project around 650 acres mega gated community farm land project అని చెప్పొచ్చు. సో ఈ ప్రాజెక్ట్ ప్రత్యేకత ఏంటంటే గజం భూమి కేవలం మనం 500 రూపీస్కే ఇస్తున్నాము. 500 రూపాయలు గజం చొప్పున, అంటే మినిమం 1210 గజాలు, అంటే 10 గుంటలు, అంటే పావు ఎకరా, ఇంకా చెప్పాలంటే 25 సెంట్స్ మనకు కేవలం 6 lakhs రూపీస్కే వస్తుంది. It's very reasonable price అనమాట. So 1210 square yards,
So 25 cents 6 lakhs rupees.
6 lakhs rupees.
So ఇప్పుడు సపోజ్ నేనే కొనాలనుకుంటున్నాను, నా దగ్గర 6 lakhs rupees లేవు, అప్పుడు ఏం చేయొచ్చు అంటారు? ఏమన్నా ఉందా ఫెసిలిటీ?
సో జనరల్గా చాలామంది లోన్కి వెళ్ళొచ్చు. జనరల్గా మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే ప్రైవేట్ పర్సనల్ లోన్ కానీ, లేదా మీ పాత హోమ్ లోన్ మీద టాప్అప్ కానీ, లేదా క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. సో సిబిల్ స్కోర్ బాగుంటే ఏ విధమైన లోన్ మనం ట్రై చేయొచ్చు. ఈవెన్ అట్లా కూడా లేదనుకునే వాళ్ళకి లైక్ చిన్న చిన్న వెండర్స్ ఉంటారు, క్యాబ్ డ్రైవర్స్, లేకపోతే చిన్న చిన్న ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు, మిర్చి బండి, లేకపోతే టిఫిన్ సెంటర్స్, ఇట్లాంటి చిన్న చిన్న వర్క్ చేసుకునే వాళ్ళకి ఇన్కమ్ ప్రూఫ్స్ ఉండవు, అడ్రస్ ప్రూఫ్లు ఉండవు, లోన్ రాదు. కాబట్టి మనం వాళ్ళ కోసం ఈఎంఐ ఆఫర్ కూడా పెట్టినాము. So
okay, EMI offer ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
అవును,
అండ్ ఈ బ్యాంక్ లోన్ ప్రాసెస్ ఏమన్నా మీరు హెల్ప్ చేస్తారా ఒకవేళ?
మా కంపెనీ నుంచి మేము ఏదైనా సైట్ విజిట్ చేసి మీరు ఓకే అనుకుంటే బుక్ చేసుకున్న తర్వాత మేము మా బ్యాంకింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు లోన్ సర్వీస్ సపోర్ట్ చేస్తారు. అండ్ ఈఎంఐలు వెళ్ళే వాళ్ళకి ఏంటంటే మామూలు అయితే గజం భూమి మనం 600 రూపాయలు 700 రూపాయలు అమ్ముతున్నాము. 600 రూపాయలు గజం అంటే మీకు 36 months EMI అనమాట. ఫస్ట్ 1 lakh down payment కట్టాలి, నెలకి 15,000 రూపాయలు చొప్పున 36 months payment చేయాలి.
ఓకే
ఒకవేళ నెలకు 10,000 ఈఎంఐ అంత కూడా కట్టలేదు, నెలకు 10,000 ఈఎంఐ అనుకుంటే 1 lakh down payment కట్టి సో మనం 60 monthsలో పేమెంట్ చేయాల్సి నెలకు 10,000 రూపాయలు చొప్పున గజం భూమి 700 రూపాయలు అవుతుంది.
ఓకే.
సో 60 months EMI నెలకు 10,000 ఈఎంఐ కట్టేటట్టు ఉంటే 7,700 rupees per square yard. 36 months ఈఎంఐలో మనం నెలకు 15,000 కట్టేటట్టు ఉంటే గజం భూమి 600, అవుట్ రేట్ పేమెంట్ చేస్తే గజం భూమి 500.
ఓ ఓకే.
సో 3 ప్రైజెస్ ఉన్నాయన్నమాట.
సో చాలా 3 ఫేజెస్ డిఫరెంట్ డిఫరెంట్ అవకాశాలు ఉన్నాయన్నమాట, పే చేసుకోవచ్చు.
యా,
బట్ ఇప్పుడు ఎన్ని ఇయర్స్ పడుతుందండి మరి ఈ శాండల్వుడ్? అంటే ఇప్పుడు దాకా చాలా మంది చెప్తూ ఉన్నారు కదా శాండల్వుడ్ పెరిగిన తర్వాత మనకి మంచి ప్రాఫిట్స్ వస్తాయని, బట్ ఎక్కడ విన్నట్టయితే అనిపించట్లేదు. మరి 46acres.com నుంచి ఎవరైతే కొన్నారో వాళ్ళకి, ఆ కన్జ్యూమర్స్కి వచ్చే ఫెసిలిటీస్ ఏంటి?
సో ఇక్కడ మేజర్గా మనం 5 బెనిఫిట్స్ అని చెప్పొచ్చు. ఒకటి ఏంటంటే first land value appreciation. So మనం పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా ఒక ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేస్తే పిల్లలు ఏ విధంగా గ్రో అవుతారో ల్యాండ్ వాల్యూ కూడా అదే విధంగా గ్రో అయ్యి పిల్లల భవిష్యత్తు అవసరాలు లేదా హయ్యర్ ఎడ్యుకేషన్కో, మ్యారేజ్కో, ఏదైనా అబ్రాడ్ హయ్యర్ ఎడ్యుకేషన్కో మంచి రిటర్న్స్ హ్యూజ్ అమౌంట్ రావాలనుకుంటే ఒక్కసారి రావు కాబట్టి తక్కువ రేట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది మనతో పాటు ల్యాండ్ కూడా పనిచేసి ఎంతో రిటర్న్స్ వస్తుంది. సో ఇది మేజర్ బెనిఫిట్. అప్పటి వరకు భూమి ఖాళీ ఉండకుండా, ఎవరు కబ్జా చేసుకోకుండా దాంట్లో మనం లీజ్ తీసుకొని దాన్ని 12 సంవత్సరాల పాటు లీజ్ తీసుకుని దాంట్లో మనం కమర్షియల్ ప్లాంటేషన్ వేస్తున్నాం. లైక్ శ్రీగంధము, మలబారు, అగర్వుడ్ ఫ్రూట్ ప్లాంటేషన్ చేసి, సో మనం ఏదైనా అగ్రికల్చర్ చేస్తున్నాం అని అంటే ఎవరు కూడా వేరే పొజిషన్ రారు కదా. సో మనం పొజిషన్లో ఉన్నట్టు ల్యాండ్ కొనుక్కోవడం వేరు, దాంట్లో పొజిషన్ ఉండడం వేరు. డాక్యుమెంట్స్ మన ఇంట్లో పెట్టుకొని మనం ల్యాండ్ ఖాళీ వదిలేస్తే ఏదైనా జరగచ్చు. అందుకోసం మనం దాన్ని ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు దాన్ని మనం పొజిషన్లో ఉండి దాన్ని కల్టివేట్ చేస్తున్నాం.
ఓకే.
సో మేజర్ థింగ్ ఏంటంటే ఎవరు కబ్జా చేసుకోరు. రెండవది ఏంటంటే ల్యాండ్ వాల్యూతో పాటు కమర్షియల్ ప్లాంటేషన్ రిటర్న్స్ వస్తాయి.
ఇప్పుడు ప్లాంటేషన్ రిటర్న్స్ అంటున్నారు, మరి దాన్ని ఎవరు టేక్ కేర్ చేస్తారు? ఇప్పుడు ప్లాంటేషన్ ఇప్పుడు ఉండరు, సపోజ్ అది మీరే చెప్పారు అది పిల్లల్లాగా ఇన్వెస్ట్ చేసి వదిలేయడమే అనేసి, అక్కడ ఎవరైనా ఉన్నారా ఎవరైనా చూడటానికి మరి?
అవును. సో మనం ఇక్కడ ఏంటంటే మనం ఒక 10 ఫ్యామిలీస్ మనం అక్కడ పెడతాము. సో అది ఏంటంటే మనమే బోర్లు వేసి డ్రిప్ ఇరిగేషన్ పెట్టేసి మొక్క పెట్టినప్పటి నుంచి మొదలుకొని మొక్క పెరిగి పెంచి కట్ చేసి అమ్మేంత వరకు కంపెనీ బాధ్యత తీసుకొని వాటి మీద వచ్చే రిటర్న్స్లో 50% మనం ఇన్వెస్టర్కి అంటే ల్యాండ్ లార్డ్కి మనం షేర్ చేస్తున్నాము.
ఓకే.
సో భూమి కౌలు తీసుకున్నట్టు, జనరల్గా తెలంగాణలో పాలు కౌలుకి అంటారు కదా, సో అట్లా మనం వాళ్ళ పొలం మనం రిజిస్ట్రేషన్ చేసి కౌలుకు తీసుకొని దాంట్లో మనం కమర్షియల్ ప్లాంటేషన్ చేసి ఈల్డ్ ఇస్తున్నాం.
ఈ శాండిల్వుడ్ ఫార్మ్స్ ఈ ప్రాజెక్ట్ ఎక్కడుంది?
సో మనం డిస్కస్ చేస్తున్న ఈ ప్రాజెక్టు సో తెలంగాణ రియల్ ఎస్టేట్లో అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం ముంబై హైవే, మీ అందరికీ తెలుసు. ఆ ముంబై హైవే పైన మనకు ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ అయిన NIMZ ఉంది కదా, నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్. సుమారు సెంట్రల్ గవర్నమెంట్ 13,600 ఎకరాలు కొని దాన్ని 36,000 crores investment infrastructure కోసం ఇచ్చిందనమాట, ల్యాండ్ పూలింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అక్కడ సుమారు 5 లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి. ఈ నీమ్స్ ఇంపాక్ట్ అనేది మనకు 3 states like Hyderabad, Telangana, Bidar and మనకు గుల్బర్గా, ఈ 3 ప్రాంతాలకు ఈక్వల్ ఇంపాక్ట్ పడే ఒక అతిపెద్ద ఇండస్ట్రీ పార్క్ అనమాట. సో ఇది మనకు ఢిల్లీ దగ్గర ఉన్నటువంటి నోయిడా, గురుగాం లాంటి అతిపెద్ద ఇండస్ట్రీ పార్క్ అనమాట, Asia's largest manufacturing hub. So ఇది దాటిన తర్వాత మనకు వచ్చేది హుమ్నాబాద్. హుమ్నాబాద్ నుంచి లెఫ్ట్కి వెళ్తే మీకు టువర్డ్స్ బీదర్ రోడ్లో బీదర్కి 20 కిలోమీటర్స్ ముందు మనకు కమలాపూర్ అని వస్తుంది. సో రీసెంట్ రైల్వే స్టేషన్ కూడా స్టార్ట్ అయింది 2.5-3 years back. So ఆ కమలాపూర్ ఊర్లోనే విలేజ్కి ఆనుకున్నటువంటి 650 acres mega gated community farm land project ఇది.
ల్యాండ్ సెక్యూరిటీ అంటే ఇప్పుడు నేను ఇన్వెస్ట్ చేశాను, ఈ ల్యాండ్ సెక్యూరిటీ అంటే?
సో ఇప్పుడు మనం ఏదైతే మనం శాండిల్వుడ్ ప్రాజెక్ట్ ప్రపోజ్ చేస్తామో ఈ ప్రాజెక్ట్ మనకు కర్ణాటక స్టేట్లో ఉంటుంది అనమాట, తెలంగాణ బార్డర్. అయితే దాంట్లో మనకు తెలంగాణలో ఎట్లయితే ధరణి అనే యాప్ ఉందో అదేవిధంగా కర్ణాటకలో మనకు దిశాంక్ అనే యాప్ ఉంది.
ఓకే.
సో ఆ దిశాంక్ అనే యాప్ ద్వారా ఒక జెన్యూన్ ప్రాసెస్లో రిజిస్ట్రేషన్ అవుతుంది అనమాట. సో అక్కడ ఏంటంటే కర్ణాటక గవర్నమెంట్ ప్రతి రిజిస్ట్రేషన్లో ఒక అడ్వకేట్ని, ఒక నోటరీని ఇంక్లూడ్ చేస్తారనమాట. సో ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి, ఈ పొజిషన్లో ల్యాండ్ ఉందని ఆయన సర్వే చేసి ఆయన గ్యారంటీ సైన్ చేస్తారనమాట. అంటే అంత పకడ్బందీగా, అంత సెక్యూరబుల్గా రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ ఉంటుంది.
ఓకే.
అండ్ మనం ఏ గూగుల్ మ్యాప్లో ఏ విధంగా అయితే మనం ఒక దిశాంక యాప్ ఓపెన్ చేసామనుకోండి, మీరు ఏ ల్యాండ్ నుంచి ఏ ల్యాండ్ పాస్ అయిపోతే అక్కడ మీకు సర్వే నెంబర్తో సహా మ్యాప్ ఓపెన్ అవుతుంది అండ్ ల్యాండ్ ఓనర్ పేరు డిస్ప్లే అవుతుంది. సో అంత పకడ్బందీ ట్రాన్స్పరెంట్ రిజిస్ట్రేషన్ పద్ధతి అనమాట దిశాంక్ అనే యాప్ కర్ణాటకలో. సో కాబట్టి మనం ఆ ఏరియా మనం జాగ్రత్తగా మనం ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మోర్ ఓవర్ తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
మోర్ ఓవర్ మనం మన మన ఏదైతే మన ప్రాజెక్ట్ శాండల్వుడ్ ప్రాజెక్ట్ ఉందో దీని దగ్గరలో కమలాపూర్ అనే పెద్ద మండల హెడ్ క్వార్టర్ ఉంది. అండ్ దగ్గరలో రీసెంట్గా రైల్వే స్టేషన్ కూడా ప్రపోజ్ అయింది, కమలాపూర్ రైల్వే స్టేషన్. అండ్ దీని దగ్గరలో అరౌండ్ 2000 ఎకర్స్ పెద్ద సత్యసాయిబాబా యూనివర్సిటీ ఉంది. అండ్ మోర్ దెన్ 20 కిలోమీటర్స్ లోపలే మనకు ఒక గుల్బర్గా టౌన్షిప్ ఉందన్నమాట. అది హైదరాబాద్ ఎంత పాత సిటీ ఇది కూడా అంతే పాత సిటీ అనమాట. సో ఇంక్లూడ్ ఎయిర్పోర్ట్తో సహా చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి గుల్బర్గాలో. ఈవెన్ ఇంజనీరింగ్ మెడికల్ కాలేజ్ ఉన్నాయి. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన మెడిసిన్ చదివిందే గుల్బర్గాలో, అంటే అంత ఓల్డ్ సిటీ అనమాట అది.
ఇప్పుడు మీరు చెప్తున్న ల్యాండ్స్ అన్నీ చాలా దూరంలో ఉన్నాయి కదా. ఇప్పుడు దూరంగా ఉండే వాళ్ళకి ఇన్వెస్ట్ చేయాలంటే చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పింది నేను కూడా ఆలోచిస్తే నాకు కూడా అట్లా అనిపించింది. సో అప్పుడు మీరు ఏం చెప్తారు, అసలు సజెషన్ ఏం చేస్తారు?
సో జనరల్గా చాలామంది హైదరాబాద్ నుంచి దూరం ఉంది అనుకుంటున్నారు. బట్ మన యూట్యూబ్లో వీడియో చూసి చాలామంది ఆంధ్ర నుంచి, రాయలసీమ నుంచి, వేరే స్టేట్స్ నుంచి వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో మనం దూరం ఎక్కడి నుంచి లెక్కేయాలి? మనం ఉండే ప్లేస్ నుంచా లేదా ఆ చుట్టుముట్టున్న డెవలప్మెంట్స్ నుంచా? మీరు చెప్పండి. So చుట్టుముట్టు డెవలప్మెంట్స్ కదా.
okay.
సో మనం ఇప్పుడు ఏదైతే నీమ్స్ అని మాట్లాడుతున్నామో, నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అనేది ఏషియాస్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అనమాట. సో ఇప్పుడు కోవిడ్ తర్వాత చైనాలో ఉన్న అన్ని కంపెనీస్ని వేరే కంపెనీస్ అన్ని బైకాట్ చేస్తున్నాయి కాబట్టి మోస్ట్ ఆఫ్ the companies మనం చైనా నుంచి ఇండియాకి మైగ్రేట్ అవుతున్నాయి కదా. సో దాంట్లో అతిపెద్ద ఇండస్ట్రీ పార్క్ మనకి జహీరాబాద్ నిమ్స్ అని జహీరాబాద్ దగ్గర ప్రపోజ్ అయింది అనమాట. ఎందుకంటే జహీరాబాద్ దగ్గర ఒక పెద్ద రివర్ ఉంది, మంజీరా రివర్, దానిపైన సింగూర్ డ్యామ్ ఉంది కాబట్టి సో ఆ రివర్ని వాటర్ని బేస్ చేసుకొని మరో నయా హైదరాబాద్ సిటీ డెవలప్ చేసేంత స్కోప్ అక్కడ ఉంది కాబట్టి సో సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ 13,600 acres land pool చేసింది.
ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలని అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
సో జనరల్గా చాలామందికి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలని చాలామంది లైక్ బ్యాంక్ డిపాజిట్లో, పోస్టల్ డిపాజిట్స్, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్, షేర్ మార్కెట్, చిట్టీలో చాలామంది చేస్తుంటారు. సపోజ్ మీరు చిట్టీయో లేకపోతే ఏదైనా ఆర్డీ కట్టారనుకోండి, మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ డబుల్ అయితే కాదు కదండి. సో మీరు నెలకు 10,000 రూపాయలు సేవ్ చేశారు అనుకోండి, 50 నెలలకైతే 5 లక్షలు అవుతుంది అనుకోండి, 5 లక్షలు 10 లక్షలు అయితే ఇవ్వరు కదా.
ఓకే.
అదే 10,000 మీరు మంత్లీ ఈఎంఐ మీరు పేమెంట్ చేస్తే, ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే 5 ఇయర్స్ తర్వాత ల్యాండ్ వాల్యూ ఎంత అవుతుందండి? మినిమం డబుల్ అయితే అవుతుంది కదా. సో చిట్టితో కంపేర్ చేసినా, మీరు మ్యూచువల్ ఫండ్తో లేకపోతే పోస్టల్ ఆర్డీతో కంపేర్ చేసినా, సో ఈఎంఐలో ల్యాండ్ కొనుక్కోవడం బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. సో ఒకప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల మీరు హైటెక్ సిటీ, లేకపోతే గచ్చిబౌలి, లేదా శంషాబాద్ ఎయిర్పోర్ట్, ఘట్కేసర్ పోచారం, లేకపోతే ఆదిబట్ల, ఈ అన్ని ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఇండస్ట్రియలైజేషన్ కాకముందు, ఎంప్లాయ్మెంట్ జోన్ కాకముందు 500-1000 రూపాయలు గజం ఉన్న భూములే. సో ఇవాళ మనం ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళు కొనే పరిస్థితి లేదు.
అప్పుడు 500 పెట్టి కొన్న వాళ్ళకి ఇవాళ మినిమం 50,000 నుంచి 1,00,000 రూపాయలు గజమైంది. సో వేలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వచ్చే సందర్భాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మనం మన బడ్జెట్లో దూరమైనా పర్లేదు, ఆ చుట్టుపక్కల ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అయ్యి ఎంప్లాయ్మెంట్ వస్తుందని ఒకటి గుర్తుపెట్టుకొని, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లల కోసం మనం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే డెఫినెట్గా పిల్లల కోసం మనం మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేసే బ్యూటిఫుల్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది.
You so much for sharing your experience and knowledge with us. So చూసాం కదండి రియల్ ఎస్టేట్ గురించి అండ్ శాండల్ ఫార్మ్స్లో ఇన్వెస్ట్ చేస్తే మనం ఫ్యూచర్లో ఎంతవరకు సంపాదించవచ్చో, ఈజీ మనీతో ఈజీగా ఈఎంఐస్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అని చెప్తున్నారు.
Thank you.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే కామెంట్స్ రూపంలో మీరు కింద కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. Thank you so much.